నాటుకోడి. అయ్యా స్వామి, జాగ్రత్త స్వామి, నువ్వు కూడా సీజీ అపాయింట్మెంటే, నువ్వు కూడా సీజీ అపాయింట్మెంటే. వద్దు, వద్దు, వద్దు. అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. నువ్వు సీజీ అపాయింట్మెంటే. నీ ఉద్యోగం డౌట్ దొంగ ఇది, నీ మెడికల్ డిక్లరేషన్ దొంగది, నువ్వు వెల్ఫేర్ ఇన్స్పెక్టర్ అయింది కూడా దొంగతనంగా అయినావు. జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఎంప్లాయ్ మా కార్మికులు ఇంట్లో పోయి నువ్వు ఏందయ్యా నువ్వు ఇట్లా మాట్లాడేది? ఆ? ఒక వెల్ఫేర్ ఇన్స్పెక్టర్ ఇంట్లో అయితే ఒక CG process case file move కావాలంటే నెలల తరబడి వాళ్ళ ఇంట్లో బానిసల మాదిరిగా పనిచేయాలా? ఎక్కడున్నారు మీరు? ఇదే విధంగా ట్రెండ్ కానీ కంటిన్యూ అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా యూనియన్ ఊరుకోదు. మంచిగా జరిగినంత వరకు మంచిగా జరుపుతాము. ఈ విషయాలన్నీ మొన్న జూన్ 13వ తేదీ పీఎంలో మాట్లాడినాను నేను. ఎక్కడ నాలుగు గోడల మధ్యలో ఎవరితోనో మాట్లాడలేదు. జూన్ 13వ తేదీ ఈ రోజు వరకు కూడా ఎవరన్నా ఆఫీసర్ కానీ ఎవరన్నా కానీ, అరే ఎవరు బాబు, ఎవరు అట్లా అడిగింది ఎవరు, వాళ్ళ పేర్లు చెప్పు, మేము యాక్షన్ తీసుకుంటా ఉంటాం. ఈ రోజు వరకు కూడా, ఈ నిమిషం వరకు కూడా ఏ ఒక్కరు కూడా ఎవరు ఆ పేరు చెప్పని అడగలేదు. అరే అడ్మినిస్ట్రేషన్ మర్యాద తీస్తున్నారు అదే అంటే అడ్మినిస్ట్రేషన్ మర్యాద తీసేది ఏంది? మా కడుపులు కాలుతున్నాయి, మా ఫ్యామిలీలు, మా ఎంప్లాయీస్ వాళ్ళ జోలికి ఇట్లా వస్తుంటే మీరు యాక్షన్ తీసుకోకపోతే ఎట్లా? డివిజన్ పరువు మేము తీయడం లేదు, ఎంప్లాయీస్ ఎవరు కూడా డివిజన్ పరువు తీయడం లేదు. తీసే వాళ్ళు తీస్తున్నారు, వాళ్ళపై యాక్షన్ తీసుకుంటారు. మేము మా డ్యూటీ సిన్సియర్గా, హానెస్ట్గా మా డ్యూటీ మేము చేస్తా ఉంటే మా పైన ఇటువంటివన్నీ చేస్తే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకునే లేదు. ఇక మీదట పద్ధతిగా పోతున్నాము. పద్ధతిగా లేదు, ఇది సరిగా కాకపోతే ఏం చేయాలో అదే చేస్తాం. ये सीजी केसेस प्रोसेस करना का तो उनका घर में जाके 3-4 महीने उनका घर में काम करना क्या, उन्हें भी सीजी अपॉइंटमेंट है। अब थोड़ा आप वेलफेयर इंस्पेक्टर बढ़ गए, अब इनको सताता है। మేము నోరు తెరిస్తే చాలా దారుణంగా ఉంటుంది. ఏం జరిగేది ఏమి అనేది ఇవన్నీ ఏదో అందరూ చెప్తున్నారు, అరే 5 లక్షలకి మన డిఆర్ఎం దొరకడం ఏందమ్మా. కాబట్టి ఇవి చాలా ఉంటాయి. కాబట్టి మమ్మల్ని కదిలించొద్దండి, ఎంప్లాయీస్ని ఇది చేయొద్దండి. మేము చేసేది మా పని మేము చేస్తాము. మీరు చెప్పినా చెప్పకపోయినా మా పని చేస్తాం. మీకు ఎవరికైనా మీ చుట్టూ తిరిగే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏమైనా చేయండి, అవార్డులు ఇవ్వండి, లేకపోతే మీ ఆఫీసర్ పోస్ట్ మీకే వాళ్ళకి ఇచ్చేసి మీరు తిరగండి. అంతేగాని సిన్సియర్గా పనిచేసే వాళ్ళ పైన మాత్రం ఏదైనా ఇది చేస్తే మాత్రం ఎటువంటి పరిస్థితులు కూడా ఒప్పుకోము. చాలా వరకు ఓర్చుకున్నాం, ఇక మీదట ఓర్చుకోవడం అనేది ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ఇంకా మాట్లాడాల్సిన బిఎం భాష చాలా ఇదిగా ఉన్నాడు, ఉత్సాహంగా ఉద్రేకంగా ఉన్నాడు. అపారులు. ఇప్పుడు మన ఎంప్లాయీస్ అందరికీ కూడా ఎంఏసిపి రావాలంటే వెరీ గుడ్ అనేది వస్తేనే, రైల్వే బోర్డు కూడా విచిత్రంగా ఉంది. ప్రమోషన్కి గుడ్ ఉంటే చాలు, యావరేజ్ ఉంటే చాలు, కానీ ఎంఏసిపి రావాలంటే మాత్రం వెరీ గుడ్ ఉండాలి. కాబట్టి వాళ్ళందరికీ కూడా సూపర్వైజర్లు 90% అందరూ బ్రహ్మాండంగా ఎంప్లాయీస్ అందరికీ వాళ్ళ బిడ్డల మాదిరిగా చూసుకునే వాళ్ళ సూపర్వైజర్లు ఉన్నారు. ఈ ఒకరిద్దరితోనే వచ్చిన సమస్య. వాళ్ళు చేసేది ఎట్లయిపోతుందంటే మొత్తం అందరినీ చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ మధ్య కొద్దిమంది సూపర్వైజర్ లేదు లేదు, నువ్వు ఎవరికైనా చెప్పుకోపో, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. నువ్వు ఎవరికైనా చెప్పుకోపో, ఎవరికైనా ఏం చెప్పుకుంటాము, చెప్పే వాళ్ళకి చెప్తాము, లేకపోతే చేసే పని చేస్తాం, చట్టుపట్లాగి బయటకు వేస్తాం సూపర్వైజర్ ఎవరైనా కానీ. కాబట్టి మీరు మీ దగ్గర పనిచేసే వాళ్ళు, నీ పిల్లలు, నువ్వు నీ పేరు, నువ్వు సూపర్వైజర్గా అందరూ కాదు, 10% మాత్రమే, 10% మాత్రమే. వాళ్ళు నీ దగ్గర పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళకి ప్రమోషన్ బదులు ఎంఏసిపి వస్తుంది, వెరీ గుడ్ ఇస్తే అంటే లేదు లేదు, నేను చేయను, నువ్వు చెయ్యొద్దు, ఓకే అది ఓకే, నువ్వు ఎవరికైనా చెప్పుకోకు అంటే ఏమది. ఆ కండకావరం తగ్గించుకోండి, బాగా పనిచేయండి. ఇండియన్ రైల్వేస్, మనం అందరం ఇండియన్ రైల్వేస్లో పనిచేసుకుంటూ ఇంత జీవితాన్ని మనము జీవిస్తున్నాం. ఇంత ఇండియన్ రైల్వేస్కి మనము న్యాయం చేయాలి, మనమంతా చేస్తున్నాం. కాబట్టి కొద్దిమంది అటువంటి వాళ్ళందరూ కూడా మార్పులు చేర్పులు చేసుకొని ఇండియన్ రైల్వేస్ పురోగతికి అందరూ కూడా కలిసికట్టుగా రావాలని కోరుకుంటూ నెక్స్ట్ బిఎం భాష మాట్లాడాలి.
టీవీ సీరియల్ చూసే మా ఆవిడ ఏం పట్టించుకో, ఆ టైప్లో ఉన్నాం ఇప్పుడు మనము. సరే, అవి చూడకుండా ఉంటే మన మొబైల్ ఏం చేస్తున్నారంటే ఈ టైప్లో మొబైల్ పెట్టుకుని ఉంటారు. దాంట్లో యూట్యూబ్, దాంట్లో జబర్దస్త్, లక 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 అంటూ ఉంటుంది. ఇంకా వేరేది ఏమీ లే. ఎవరినైనా అడగండి, మీ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఎవరు? గాలి ముద్దు కృష్ణమనాయుడు అంటాడు. ఆ కాలంలో ఫీజు చెప్పినాడు. ఇప్పుడేమో తెలియదు. పరిస్థితి ఆ విధంగా తయారైపోయింది. కామ్రేడ్స్, ఇదే ఓపీఎస్ యుద్ధం లాంటి యుద్ధమే మహాభారతం కూడా. అయ్యా, మా ఓపీఎస్ మాకు ఇవ్వండి అని మనం అడుగుతున్నాం. అప్పుడు పాండవులు అడిగారు, అయ్యా మా సగరాజ్యం మాకు ఇవ్వండి అని అడిగినారు. ఆ పక్క వాళ్ళు ఏమన్నారు? సగరాజ్యం కాదు, అసలు మిమ్మల్ని లోపల రానిము, వనవాసాన్ని పంపించేశారు 12 సంవత్సరాలు. సేమ్ అదే పరిస్థితి. ఓపీఎస్ అది అయ్యే పని కాదు. Chandrababu Naidu okay, YS Rajasekhara Reddy okay, దేశంలోని 13 రాష్ట్రాలు ఓకే, పార్లమెంట్ లో ఓకే, పార్లమెంట్ లో బిల్ పాస్ చేస్తా అంటే మోడీ వేసుకున్నాడు. ఆ పక్క నుంచి కాంగ్రెస్ ఆర్థిక శాఖ మంత్రి వేసుకున్నాడు. పార్లమెంట్ లో వీడియో చూడండి, ఓపీఎస్ బిల్ పాస్ అయ్యలేదు. మనలో అక్కడ ఉన్నటువంటి చిదంబరం తల వంచి, ఇటువంటి బిల్లు ఇన్ని సంవత్సరాలు మూలబడిందా, ఈ రోజు ఇది మీరు పాస్ చేశారు, నేను సంతోషపడుతున్నాను అన్నాడు. బయటకు వస్తాను జైలు వేశారు 48 రోజులు అరవని.
బిల్లు పాస్ చేసి పెట్టారండి, బయటకు వస్తానని వేశారు. వాడే అంటాను, నా కడుపు రగులుతోంది, లక్షలాది నా ఎంప్లాయీస్ కడుపు రగులుతోంది. మరి అటువంటిప్పుడు ఏమనాలి? ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజల సమస్యలు తీరుస్తాం, ప్రజల ఓట్లతో గెలిచాం, ప్రజల కోసం శాసనాలు చేయాల్సిన చట్ట సభలకు మేము ఎన్నికయ్యాం, ప్రజల కోసం మనం మాట్లాడతామని పోయి అక్కడ పోయిన వాళ్ళు ఆ పార్లమెంట్లో మీరు చేసిందేంటి? సరే, సూది మొన మోపేంత స్థలము కూడా ఇవ్వము అన్నారు. ఎవరు చెప్పండి? ఎవరు? ఆ కౌరవులు. అదే విధంగా మనోళ్ళు కూడా మొన్నటి కూడా చెప్పారు, ఎన్పిఎస్ అది ఎక్కడున్నా డబ్బు షేర్ మార్కెట్ ఎంత పోయిందో మాకు తెలియదు, అది వెనక వస్తుందో రాదో మాకు తెలియదు, ఓపీఎస్ మీకు ఇచ్చినా కూడా మీరు కట్టిన డబ్బు మళ్ళా వెనక్కి వచ్చే ప్రసక్తి లేదు, దాని గురించి మీరు మర్చిపోండి. సరే, ఎలక్షన్స్ వచ్చేసాయి, మేనిఫెస్టో రిలీజ్ చేశారు. దేశంలోని ఏ ఒక్క జాతీయ పార్టీ అయినా ఎన్పిఎస్ తొలగించి ఓపీఎస్ ఇస్తాము అని మేనిఫెస్టోలో పెట్టారా చెప్పండి? నో, నో పార్టీ, ఏ పార్టీ కూడా పెట్టలేదు. అంటే ఏంటి వీళ్ళ వెనక భావజాలం ఏంటి? వీళ్ళ మనసులో ఏముంది? కార్మికుడు అంటే వీళ్ళకి ఏం విలువ ఉంది? కార్మికుడు అంటే భయం కనుక వీళ్ళకి ఉంటే ఈ పని చేసేవాళ్ళ? మానవుని సృష్టించినప్పుడు భగవంతుడు చాలా ఆనందపడ్డాడంట. ఏ ధర్మ గ్రంథమైనా ఇదే ఉంది. బుద్ధి జ్ఞానము, నిటారుగా నిలబడి ఉండేటువంటి వెన్నుముక, భూమికి ఆనుకుని ఉండే పాదాలు, పైన ఆకాశాన్ని చూసేటువంటి శిరస్సును ఇచ్చి ఒక ప్రాణిని మిగతా ప్రాణులతో పాటుగా నేను పంపుతున్నాను, వీడు పూర్తి భూమండలాన్ని లీడ్ చేస్తాడు, మొత్తం భూమికి వీడు నాయకుడు అవుతాడు అని పంపించాడు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి మానవులు అదే దేవుడు చూసి ఫూ అని ఊసి పోయి చేతులు కడుక్కుంటారు హింసతో. ఇట్టతో నేను తయారు చేసింది అని. తీవ్రమైన బానిసలం. బిఎం భాష మాట్లాడినాడు, గొంతు చించుకున్నాడు, నాలుక ఇంతలాగు ఊపినాడు, కళ్ళు చించుకున్నాడు. అబ్బా, ఏం మాట్లాడతాడయ్యా, ఏం మాట్లాడతాడయ్యా, ఇదే మాట ఒక అర్ధగంట మాట్లాడుకుంటాము, అట్లే ఇంటికి వెళ్తాము, రాత్రి నిద్రపోతాము, పోతాము, మళ్ళా డ్యూటీకి పోతాము, సాయంత్రం వస్తాము, మళ్ళా పడుకుంటాము, మళ్ళా పొద్దున్న లేస్తాము, మళ్ళా తింటాము, మళ్ళా డ్యూటీకి పోతాము, మళ్ళా రాత్రి అవుతుంది. ఇదే చరిత్ర చరణం, చరిత్ర చరణం, చరిత్ర చరణం తప్ప ఆచరణ ఎక్కడ? నేను కూడా ఒకటి దీంట్లో ఆచరణ. ఈ రోజు సార్ గారు ఇన్ని తప్పులు వాళ్ళకి చెప్పారు. ఆ తప్పులను నిజానికి చెప్పాలంటే ఒక్కొక్క తప్పు కోసం ఒక్కొక్క చొక్కా ఇట్లా పట్టుకుని రోడ్డు మీద లాక్కొచ్చి కాల్చదనొచ్చు. కానీ చేయకుండా ఎందుకు వెనకాడుతున్నారు? ఈ తప్పు యొక్క ప్రభావం ఈ కార్మికుడు తెలియాలా?
ఈ కార్మికుడు ఆ తప్పును తెలుసుకోవట్లేదు. కార్మికుడి అవసరం అడ్మినిస్ట్రేషన్ ఉందా, అడ్మినిస్ట్రేషన్ అవసరం కార్మికుడికి ఉందా, ఇది ఇంతవరకు తెలుసుకోలేకపోతున్నారు. అక్కడ కౌరవ సభలో శ్రీకృష్ణుడు పోయి మర్యాదగా చెప్తున్నా, అక్కడ రాజ్యం అడిగాడు, రాజ్యాన్ని తీసి ఓపీఎస్ అని పెట్టుకోండి. మర్యాదగా చెప్తున్నా, ఓపీఎస్ కనుక ఇవ్వకపోతే అన్నాడు. వెంటనే వేశాడు అక్కడ దుర్యోధనుడు. ఇవ్వకపోతే ఏంటి? ఏ ఫస్ట్ కట్టేయండి ఆయన్ని. ఎవరిని? శ్రీకృష్ణుని కట్టేయమన్నాడు. ఆ శ్రీకృష్ణుడు ఎవరో కాదు ఇక్కడ ఉండేది, ఇక్కడ శివుడు ఉన్నాడు, గోపాలుడు ఉన్నాడు, ఇద్దరు కలిసి నిలబడి ఉన్నాడు. అతనే శివగోపాల్ మిశ్రుడు. ఆ ఉత్కంఠమే మహాభారతం, ఆ ఉత్కంఠమే నేటి ఓపీఎస్ భారతం. అప్పుడు శ్రీకృష్ణుడు వెంటనేసి, నన్ను కట్టేంత ధైర్యం నీకుందా, రా, ఎంత పెద్ద గొంతు తెచ్చురా తీసుకురండి అని తన విరాట్ స్వరూపాన్ని చూపించుకుంటూ పైపోయాడు. ఆ రూపాన్ని చూడలేక ఎంతమంది ఉన్నారో అందరూ శోష తప్పిపోయారు, స్పృహ తప్పిపోయారు. కేవలం ఇద్దరే ఇద్దరు, ఒకడు కళ్ళు లేనోడు, ఇంకొకడు ఎందుకు పనికిరాని విదురుడు. వాళ్ళిద్దరు చూసినా ఒకటే, చూడకపోయినా ఒకటే. అప్పుడు ఆ ధృతరాష్ట్రుడు అడిగాడు. ఆ ధృతరాష్ట్రుడు is nothing but government. కళ్ళకు గంతలు కట్టుకుని ఎవరు ఎవరు ఉన్నది తెలియటం లేదు, కండ కావరం మునిగిపోతోంది, 100 మంది నా వెనక కొడుకులు ఉన్నారు, నన్ను కాపాడతాడు. ఒకడు ఎస్ఎఫ్ఐ, ఒకడు SF11, ఒకడు రిమూవల్, ఒకడు డిస్మిస్, ఒకడు ఎస్మా, ఒకడు ఐస్మా, అంతేకాకుండా అసోసియేషన్, సంఘు, ఇంకా కౌన్సిల్, వీళ్ళందరూ నా బిడ్డలు, వీళ్ళందరూ కాపాడతారు అనుకున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నిలబడి తన లోపల ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపించాడు. ఇక్కడ చూడు ట్రాక్మెన్, ఇక్కడ చూడు స్టేషన్ మాస్టర్, ఇక్కడ చూడు గార్డ్, ఇక్కడ చూడు లోకో పైలట్, ఇక్కడ చూడు అకౌంట్ స్టాఫ్, ఇక్కడ చూడు పర్సనల్ స్టాఫ్, ఇక్కడ మెడికల్, ఇక్కడ మెకానికల్, ఇక్కడ ఎస్ఎన్టీ. ఈ విధంగా జిఎం నుంచి జిఎం వరకు, జనరల్ మేనేజర్ దగ్గర నుంచి గ్యాంగ్ వరకు ఎంతమంది కార్మికులు ఉన్నారో మొత్తం నాలో నిక్షిప్తమై ఉన్నారు. ఒక్కసారి వీళ్ళు కనుక తన ప్రకోపాన్ని చూపించారా, తన నిజాన్ని తెలుసుకుని బయటకు వచ్చారా, సర్వనాశనం. అదే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థాన అధర్మస్యం మృజామ్యహం.
ఎప్పుడైతే అధర్మము విపరీతంగా పెరిగిపోతూ పోతుందో అప్పుడు నన్ను నేను స్పృశించుకుంటాను, స్పృశించుకుంటాను అన్నాడు. కామ్రేడ్స్, నన్ను నేను స్పృశించుకోవడం అంటే ఇప్పుడు శ్రీకృష్ణుడు ఎన్టీఆర్ అగ్రహారం పాడైపోతే ముందుగా చర్చకు పిలిచేయి అని లెటర్ ఇచ్చారు. ఎందుకు వాళ్ళు లెటర్ ఇచ్చారు? వాళ్ళకు తెలుసు, ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ అంటే Shivgopal Mishra, All India Railway Federation అంటే George Fernandes, All India Railway Federation అంటే కేఎల్ గుప్తా, మధు దండవతే. తెలుసు వాళ్ళకు ఎటువంటి నాయకులు, చరిత్ర గతిని తిప్పినటువంటి చరిత్ర కందని గొప్ప విప్లవకారులు. అటువంటి వాళ్ళ చరిత్ర అయినటువంటి ఈ ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ చేస్తున్నటువంటి ఈనాటి ఈ ఓపీఎస్ ప్రజలకు ఇచ్చేసిన మీ అందరికీ కూడా వేల వేల కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ కామ్రేడ్స్, మనం ఏం చేయాలా, మన డివిజన్లో జరుగుతున్నటువంటి ఘోరాలు ఎలా ఉన్నాయి, ఆఫీసర్ల పనితీరు ఎలా ఉంది, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది అనేది సార్ గారు చెప్పారు. ఏమి చేయాలా అనేది మీరు ఇళ్ళకు పోతూ పోతూ మనసులో ఆలోచించుకోండి. ఏమి చేయాలో మీ నిర్ణయంగా తెలియజేయండి. మీ మాటే మా మాట. మీరు ఆకుకూర అంటే ఆకుకూరే, యాటకూర అంటే యాటకూరే, తిరిగే లేదు. ఇది పెట్టుకోండి మనసులో. మీకు మీ అవసరం సూపర్వైజర్కి ఉంది, సూపర్వైజర్ అవసరం మీకు లేదు. ఒక్కొక్క అన్యాయం జరుగుతోంది, ఆ అన్యాయం జరుగుతున్న కార్మికులందరూ కలిసి నిలబడి నువ్వు ఎంత చేస్తావో మేము కూర్చుంటాం, నువ్వు అది డౌన్ చేయనంత వరకు మేము పని చేయడం తిరుగుకొని కూర్చుని ఏం తిరుగుతాడు? ఇది కదా కావాల్సిందే. ఆ స్పార్క్ మీలో కలగజేయడానికే ఈ రోజు సమరమే అనే మాటతో ఇక్కడ మనం ఈ మీటింగ్ స్టార్ట్ చేశాం. కామ్రేడ్స్, పట్టు సడలవద్దు, పట్టు పట్టవద్దు. పట్టు పట్టేశాం ఆల్రెడీ. పట్టు పట్టి వదలడం కంటే పడి చావడం మేలు. అట్లా చచ్చే వాళ్ళం కాదు మేము, సాధించి చూద్దాం. ఇంక్విలాబ్! ఇంక్విలాబ్! ఇంక్విలాబ్!